జనరేట్ అవుతుంది. సో ఆ తహసీల్ ఆఫీస్కి వచ్చిన ఫైల్స్ మనకు ఆర్డీఓ, ఆర్డీఓ తర్వాత కలెక్టర్ గారికి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ మధ్యలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కాలిపోయినప్పుడు ఐదర్ మనకు అటు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినవి కానీ లేదా తహసీల్ ఆఫీస్కి వచ్చినాయి కానీ మనం కనుక చూసుకుంటే, టాలీ చేసుకుంటే ఖచ్చితంగా మనం పట్టుకోవచ్చు.
భాస్కర్ భాయ్ ఎట్లా వాళ్ళు వస్తాను చెప్పండి.
బాగున్నాయి. సో కాపర్ వైర్ కూడా చాలా చక్కగా ఉంది. ఎక్కడా కూడా కాలిపోయినట్టు కానీ, ఇంటర్నల్ పైప్ లైన్లలో ఎక్కడా బ్లాక్గా ఉన్నట్టు కానీ లేదు.
నో పతేనా
కాబట్టి షార్ట్ సర్క్యూట్ని వారు తోసిపుచ్చడం జరిగింది.
ఎందుకు ఇష్టం వస్తాను పట్టుకొని
నో పతన్న, ఈ మహాను అంతా కూడా కనపడేది.
సో షార్ట్ షార్ట్ సర్క్యూట్ కానప్పుడు ఇంకేదనేది అనుమానం వచ్చి ఇప్పుడు డిబి డీజీపీ సార్ మీ అందరికీ చెప్పింది ఏంటంటే అది accident కాదు, ఇన్సిడెంట్ అని చెప్పారు.
మహాను సార్లు పెట్టినాను ఏడ ఏది దాంట్లో కనిపించలే. ఎవరు నన్ను అడిగి తీసుకునేదానికి కూడా.
సో దాన్ని ఫర్దర్ ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.
ఆఫీసర్ కూడా ఆయనతో పాటు వాళ్ళ ఆఫీసర్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అసోసియేట్ అవుతున్నారు. అందరూ కలిసి ఇన్వాల్వ్ అయ్యి
ఈ ఘటనపై స్వయంగా ముఖ్యమంత్రి పర్యవేక్షణ చేస్తున్నారు. మీరు మీకు అప్డేట్ చేస్తున్నారు.
ప్రస్తుతానికి అంటే ప్రస్తుతానికి దాన్ని రెస్పెక్ట్ చేస్తామండి. అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేస్తాం.
సార్, రేపు రేపు కూడా మీకు ఇక్కడే ఫీల్డ్ విజిట్ చేసి విచారణ కొనసాగిస్తారా లేదా?
ఇవాళకైతే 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 మా ఇద్దరు ఇక్కడ ఉంటాం. రేపు సంగతి చెప్తాం, రేపు సంగతి చెప్తాం.
రే రేపు పరిస్థితి సార్.
ఓకే,
అదే మీరు ఉంటే మేము ఉండాలి కదా, అందువల్ల.
చెప్తాం చెప్తాం. ఓకే
Okay sir.
అబ్బా తల పైకి పెడతారు.
డీజీపీ సార్ అన్ని విషయాలు మీకు షేర్ చేసి ఉన్నారు, ప్రాథమిక సమాచారం అంతా కూడా.
శే- శేఖర్ భాయ్, భాస్కర్ భాయ్, నేనే, నువ్వు నా ఫ్రేమ్లోకి వచ్చేస్తావు, నువ్వు నా ఫ్రేమ్లోకి వచ్చేస్తావు.
నిన్న రాత్రి పదకొండున్నర ఆ సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం అనేది అది ఏ విధంగా జరిగిందనేది దాదాపు ఇప్పుడు డీజీపీ సార్, ఇక్కడ ఎస్పీ సార్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం కూడా ఒక పది టీంలు వేసి విచారణ చేస్తున్నారు.
నో పతి అన్న, పతి అన్న, నీ చేత కాదా లోగోస్ పట్టుకుంటేది?
సో ఆ సమాచారం అంతా కూడా ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తాం. ఏమైనా క్వశ్చన్స్
డౌన్ చేయండి అబ్బా.
ప్రధానంగా కూడా
ఒకసారి గుంపు పెడితే.
ఇరవై ఐదు సబ్జెక్టులకు సంబంధించిన ఫైల్స్, రన్నింగ్ ఫైల్స్ అందులో దగ్ధమైపోయాయి. సో ఆ ఇరవై ఐదు ఫైల్స్ అంటే ఇరవై ఐదు సబ్జెక్టులు అంటే ఈ twenty B A, dotted, assignment, alienation, దాంతోపాటు బర్త్ అండ్ డెత్, ఇలా అన్ని రకాల సబ్జెక్టులు ఇరవై ఐదు రకాల సబ్జెక్టులని దగ్ధమైనట్టుగా మనకి ఇప్పుడు ప్రాథమికంగా తెలిసింది. ఆ ఫైల్స్ ఏంటివి, ఎలా దగ్ధమయ్యాయి, ఏ రకమైన ఫైల్స్ అనేది కూడా డిఆర్ఓ మరియు ఇతర ఆఫీసర్ల ఆధ్వర్యంలో కూడా టీమ్స్ వేయడం జరిగింది. సో అవి కూడా బయటికి తీస్తారు, ఏ ఫైల్స్ అనేది చూస్తారు. సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు మన పోలీస్ వాళ్ళు అది వెరిఫై చేస్తున్నారు, అవి డీటెయిల్స్ చెప్తారు. మరి ప్రీవియస్ వాళ్ళు అధికారులు వచ్చింది, వాళ్ళు ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆ వివరాలు కూడా తర్వాత ఎంక్వైరీలో పూర్తి వివరాలు తెలుస్తాయి. ముందే మాట్లాడడం కరెక్ట్ కాదు, చూస్తారు.
వెబ్ల్యాండ్ వెబ్ల్యాండ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. వెబ్ల్యాండ్ అనేది ఆన్లైన్ అయిపోయింది. మిగతా ఏవైతే డిజిటైజేషన్ అయినాయో అవన్నీ డిజిటైజ్ అయి ఉన్నాయి. ఏవైతే రన్నింగ్ ఫైల్స్ ఉన్నాయో అవి మాత్రమే కాలిపోవడం జరిగింది. సో ఆ రన్నింగ్ ఫైల్స్ ఏంటి, ఎటువంటి ఫైల్స్ అనేది మనం చూడాల్సింది.
అంటే ఇప్పుడు నోట్ ఫైల్స్ అన్ని మొత్తం కాలిపోయింటాయి కదా సార్. మరి ఒకవేళ ఏదైనా పూర్తిగా టాప్ లెవెల్లో కలెక్టర్ లెవెల్లో అప్రూవల్ అయినవి మాత్రమే ఆన్లైన్లో ఉంటాయి. రిమైనింగ్ అన్ని రన్నింగ్ ఫైల్స్, నోట్ ఫైల్స్ ఉంటాయి కదా. నోట్ ఫైల్స్
జరిగిన ఇన్సిడెంట్ ఇది. అయితే ఇన్సిడెంట్ తెలిసినాక
సత్యన్న పైకెత్తు.
డౌన్
ప్రస్తుతం అంటే నిన్నటి వరకు పనిచేస్తున్న ఆర్డీఓ హరిప్రసాద్ గారు రావడం జరిగింది. కానీ ఆయన వెంటనే కలెక్టర్ గారికి ఏమీ ఇన్ఫార్మ్ చేయలేదు.
ఆ స్పాంజ్ డౌన్ చేయి.
తర్వాత ఫైర్ ఎక్కడైతే వచ్చిందో, ఫైర్ ఇన్సిడెంట్ ఎక్కడైందంటే అది
మనోహర్ కొంచెం పైకెత్తండి. మనోహర్
కనపడలేదు గురు, ఎల్సీ అటు పెట్టి.
ప్రొహిబిటెడ్ ల్యాండ్ సంబంధించి ట్వంటీ టూ ఏ సెక్షన్ ప్రకారం కొన్ని ల్యాండ్స్ ఎగ్జామ్షన్ ఇవ్వాల్సినటువంటి ఆ సెక్షన్లో జరిగిందంటే ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి క్రూషియల్ క్రిటికల్ సెక్షన్.
యో పురుషోత్తం చేయి కలబెడతానే ఉండవా? లైవ్లో లైవ్లో ఉన్నా లైవ్లో ఉన్నా లైవ్లో ఉన్నా లైవ్లో ఉన్నా లైవ్లో ఉన్నా.
అది ఆర్డీఓ ఆఫీస్లో చాలా క్రిటికల్ సెక్షన్. అంటే ఎక్కువ
అన్నా కొంచెం పెట్టా.
అవకతవకలు జరిగే అవకాశం ఉన్నటువంటి సెక్షన్ అది. అంటే పొరపాటు జరిగే అవకాశం ఉన్నది, ఫేవరెటిజం చేసే అవకాశం ఉన్న సెక్షన్లో ఫైర్ ఇన్సిడెంట్ జరగడం ఇది ప్రత్యేకంగా కొంత అనుమానాలకు తావిస్తూ ఉంది.
తీసుకో.
ఆ తర్వాత మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్లో
పురుషోత్తం చేయి జరి పురుషోత్తం. నేను ఏడున్నా? అన్నా కొద్దిగా తలకాయ పెట్టిన.
ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది.
యో ఒక రవ్వన్నాడు జరిగా.
ఒక ఫైర్ ఇన్సిడెంట్ అయింది. నేను కావాలని ఇన్సిడెంట్ అనే చెప్పాను, accident అని మాట వాళ్ళ.
భాస్కర్ భాయ్ ఉండే నా పక్కన.
ఎందుకంటే మూడు నెల మూడు గంటలుగా ఇప్పుడు మొత్తం సీన్ పరిశీలించినాక అది accident మాకు ప్రాథమిక సమాచారం ప్రకారం విచారణలో అది accident అనిపించట్లేదు.
పురుషోత్తం చేయి. డౌన్ చేయండి బా, నోట్లోకి వెళ్ళిపోతాను
అందుకనే నేను ఫైర్ ఇన్సిడెంట్ అయిందని చెప్తున్నా.
సురేష్
రాత్రి ఫైర్ ఇన్సిడెంట్ అవడం,
సురేష్ డౌన్ చేయండి అయ్యా. యో లోగోలు డౌన్ చేయండి అయ్యా.
అక్కడ రాత్రి ఒకటే వాచ్మన్ అంటే విఆర్ఏ ఒక ఆయన ఉన్నాడు, రమణయ్య గారు. ఆయన ఒక్కడే ఉండి ఆయన ఇమీడియట్గా
ఎవరు సెల్ ఫోన్ తీయ గురు.
ఆయన రిపోర్టింగ్ ఆఫీసర్ చెప్పడం,
కదిలించది ఇంక లోగోలు ఉండారా?
గారికి ఆర్డీఓ గారికి ఇన్ఫార్మ్ చేయడం, అదేవిధంగా వారి ద్వారా ఫైర్ సర్వీస్ వాళ్ళకి తెలిసి.
పెట్టేసారు.